dakshayagna తర్వాత యోగాగ్నిలో దగ్ధమైన సతీ దేవి చెవికుండలం పడిన మహిమాన్వితమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. ఈరోజు ఈ వీడియోలో ఈ క్షేత్రం గురించి తెలుసుకుందాం. పన్నెండు నదులకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల సమయంలో ఆ పుష్కర నదులలో స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారని మనందరికీ తెలుసు. కానీ ఈ క్షేత్రంలో ప్రవహించే గోదావరి పాయ వృద్ధ గౌతమి నదికి ఎల్లప్పుడూ పుష్కరాలే అని వ్యాసమహర్షి ఒక వరం ఇచ్చాడు. అందుచేత ఏ రోజైనా ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం లభించి పాప విముక్తులవుతారట. అంతేకాదు, కాశీ క్షేత్ర దర్శనానికి వెళ్ళడం కంటే ముందు దర్శించుకోవాల్సిన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఈ kundaleswaram కుండలేశ్వర స్వామివారిని దర్శించుకుంటే అంతటి పుణ్యం కలుగుతుందట. తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నదీ తీరాన ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ గోదావరిని వృద్ధ గౌతమి అని పిలుస్తారు. ఈ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని ఆ తరువాత కాశీ వెళ్ళాలని అంటుంటారు. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగానదిలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసిన పాపాలను తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్ముల్ని చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం అందరి వద్ద పాపాలను స్వీకరించి తెల్లని రాజహంస లాంటి గంగానది సాయంత్రానికి నల్లని కాకిలాగా మారిపోతుంది. ఆ పాపభారం మోయడం గంగమ్మ తల్లికి చాలా కష్టం. కనుక ఎవరైనా పాపం చెయ్యని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనని కలుషితం చేయని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందట. గౌతమి మహత్యం అనే గ్రంథంలో ఈ క్షేత్ర మహిమ గురించి నూట మూడవ అధ్యాయంలో ఉంది. కాశీఖండంలో ఈ క్షేత్రం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్లుగా ఉంది. ఈ కుండలేశ్వరంలో ఉన్న వృద్ధ గౌతమి గోదావరి అతి ఉధృతంగా ప్రవహిస్తూ సముద్రం వైపు వెళుతూ ఉంటుంది. అయితే గోదావరి ఉధృతను గ్రహించిన సముద్రుడు పూజా ద్రవ్యాలను, కుండలాలను ఒక పల్లెంలో ఉంచి గౌతమికి ఎదురు వెళ్ళాడు. గౌతమి నది ఉధృతను తగ్గించడానికి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యభగవానుని తేజస్సుతో మెరుస్తున్న ఈ కుండలాలను బహుమతిగా ఇస్తున్నాను అని ప్రార్థించగా గౌతమి నది కరిగిపోయి సముద్రుని కోరిక మేరకు తన ఉధృతను తగ్గించుకుని ఇక్కడ ఈశ్వర ప్రతిష్టకు అంగీకరించింది. అందుకే ఇది కుండలేశ్వర క్షేత్రంగా పేరు పొందింది. ఇదండి ఈ క్షేత్రం యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే ఒకే ఒక్క లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఇటువంటి అద్భుతమైన పురాతన చరిత్రను కలిగిన ఎన్నో గొప్ప క్షేత్రాలను మీకు ఇంకా చూపించడానికి ప్రోత్సహిస్తుంది. అలాగే ఇటువంటి వీడియోస్ నేను గతంలో చాలానే చేశానండి. అవి ఒకసారి ఛానల్ని విజిట్ చేసి మీరు చూడండి. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.